AC stadium వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ క్రీడాకారులకు పౌష్టికాహారం అందించిన దాత మేఘన ఆటోమొబైల్స్, పద్మప్రియ ఆటో ఫైనాన్స్ అధినేత గడ్డం వెంకటరత్నం సహకారంతో 1200 మంది క్రీడాకారులకు పౌష్టికాహారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు walkers international president M Prabhavati, walkers international మాజీ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి, మాజీ గవర్నర్లు ఏకొల్లు రాఘవరెడ్డి, పలఘాటి శ్రీనివాసరెడ్డి, అంకిరెడ్డి నలుబోలు బలరామయ్య నాయుడు, రాఘవేందర్ శెట్టి వీరందరూ విచ్చేయడం జరిగింది. వీళ్ళందరికీ వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు చింతల అమరేందర్ రెడ్డి, కార్యదర్శి పొన్నం రవిచంద్ర, కోశాధికారి గోపీనాథ్ వారందరూ కలిసి ముఖ్య అతిథులకు దాత అయిన రత్నంకి శాల్వాలతో, బొకేలతో ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
4 రోజుల ముందు చెప్పినా కూడా మేడం గారు టికెట్ రిజర్వ్ చేసుకుని నిన్న రాత్రి యాక్చువల్గా ట్రైన్ అయితే 1 గంటలకు రావాల్సిన ట్రైన్ 2:30కు వచ్చింది. 2:30కు వచ్చినా కూడా ఉదయం 6 గంటలకల్లా రెడీ అయ్యి రెస్ట్ తీసుకోకుండా వచ్చి ఈరోజు స్టేడియంలో ముఖ్యంగా మా పౌష్టికాహారం కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా వచ్చిన ప్రభావతి గారికి, అదేవిధంగా మా పాస్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారికి, శ్రీనివాస రెడ్డి గారికి, ఎంవీ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి కూడా మా వివేకానంద వాకర్స్ అసోసియేషన్ తరఫున మరోసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇందాక మా వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, రెండో వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, గతంలో 2016లో మహిళా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా కృష్ణకుమారి గారు వచ్చారు. ఆ తర్వాత అలాంటి ఇంటర్నేషనల్ లెవెల్లో చేయగల మహిళ రాని కారణంగా గత 9 సంవత్సరాల నుంచి వేచి ఉన్నాం మేమంతా కూడా. ఈ మధ్య డైనమిక్ పర్సన్గా ప్రభావతి గారు ఇంటర్నేషనల్లో కనిపించడం, మహిళల్లో కూడా ఉండాలి, కనీసం ప్రతి 5 ఇయర్స్కి ఒకసారి అట్లీస్ట్ ఒక మహిళ ఉంటే మహిళల ద్వారా మహిళలు చాలా మంది మోటివేట్ అవుతారు, చాలా మంది వాకర్స్ మూమెంట్లోకి వస్తారని చెప్పేసి మేము అందరం ఆమె విజ్ఞప్తి చేస్తే ఆమె ఒప్పుకోవడం, ఆ కార్యక్రమంలో ఆమె ప్రెసిడెంట్ గారు. అందులో భాగంగా యాక్చువల్లీ మన గవర్నర్ గుంటూరు నుంచి ఒక సంవత్సరం గుంటూరులో ఉన్న ఫంక్షన్లకు వస్తారు, కానీ ఇక్కడ ఏరే లేని వాటికి రావడం కొద్దిగా కష్టం వాళ్ళకున్న బిజీ షెడ్యూల్లో. అయినప్పటికీ మరి నెల్లూరు మీద ఉన్న ఇంట్రెస్ట్, నెల్లూరులో చేస్తున్న ప్రోగ్రాములు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాళ్ళు గమనిస్తుంటారు. ప్రతిసారి మన ఇంటర్నేషనల్లో మనకు వచ్చిన అవార్డ్స్ కానీ లేదా మనం పంపించే రిపోర్ట్ ద్వారా నెల్లూరులో ముఖ్యంగా ఏ సుబ్బారెడ్డి స్టేడియంలో జరిగే ఆల్ యాక్టివిటీస్ వాళ్ళు గమనించి ఎలాగైనా సరే మనం పిలిచిన వెంటనే వారు ఈరోజు ఇక్కడ రావడం, ఎన్ని క్లబ్లను విజిట్ చేయడం జరిగింది. ఇంకా మేడం గారు కూడా చెప్పారు, ఈ పౌష్టికాహారం అనేది నేను గతంలో చెప్పాను, వాకర్స్ ఇంటర్నేషనల్లో 1600 అసోసియేషన్ ఉంటే ఎక్కడ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంత వేలాది మంది నడవడం అనేది అరుదుగా కనిపిస్తుంది. అందులో నెల్లూరులోనే ఎక్కువ కనిపిస్తుంది. మరి ఒకటిగా ఉన్న అసోసియేషన్లో 4-5 అయినప్పటికీ అందరూ అన్నదమ్ముల మాదిరి కలిసిమెలిసి రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు కూడా పోటీ పడి దాదాపు నెల రోజులు కాస్త ఇంకా ఎక్స్టెండ్ చేసుకొని ఇంకో 10 రోజులు కూడా ఎక్స్ట్రా చేస్తున్నారు. ఇది పిల్లలకు ఎంతో భవిష్యత్తునిస్తుంది, ఆటలకు బాగా తోడ్పడుతుంది, వాళ్ళు రావడానికి కూడా మోటివేట్ అవుతారు. ఒకప్పుడు 100-200 మంది వచ్చేవాడు కాస్త ఇప్పుడు 1000 మంది దాకా రావడం జరిగింది. కారణం ఏంటంటే ఆడుకున్న తర్వాత ఇలాంటి పౌష్టికాహారం కూడా ఇస్తారని చెప్పి వాళ్ళు రావడం అది ఒక మంచి పరిణామంగా భావిస్తున్నాం. అలాగనే ఇలాంటి పిల్లల్లో ఎవరైనా సరే వాళ్ళలో చాలా మంది చాలా ఈ క్రికెట్లో కానీ రకరకాల ఆటపాటల్లో ముందుకు వస్తారు, ఒకనాడు మనకు కనిపిస్తారు. వాళ్ళు వచ్చే ఇంటర్వ్యూలో ఏ సుబ్బారెడ్డి స్టేడియంలో మాకు వివేకానంద కానీ మెయిన్ కానీ ఎవరైతే స్పాన్సర్ చేశారో వాళ్ళ పేర్లు వాళ్ళ మైండ్లో చిరస్థాయి ఉంటాయి. మమ్మల్ని ఇలాగ ఎంకరేజ్ చేశారని కూడా వేదిక ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చెప్పే అవకాశం, తద్వారా కూడా మన వాకర్స్ ఇంటర్నేషనల్ మూవ్మెంట్ ఇంకా డెవలప్ అవుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని చేస్తున్నందుకు అందుకుగాను ముఖ్యంగా ఈరోజు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ మేడం గారిని పిలవమన్నప్పుడు నేను వెంటనే రాఘవేంద్ర శెట్టి గారు చెప్పారు, మా తరఫున మేడం గారిని ఇన్వైట్ చేయించాలని. నేను చెప్పిన వైజాగ్ నుండి ఏదే ప్రోగ్రాములు ఇంకా ఫిక్స్ అయినప్పటికీ వాటి ఇంపార్టెంట్ అయిన తర్వాత వాటికి అటెండ్ అవుతారని వాటిని పక్కన పెట్టి ప్రోగ్రామ్ అడ్జస్ట్ చేసుకొని తక్కువ టైంలో చెప్పినా కూడా ఇక్కడికి ఈరోజు రావడం అన్ని తిరిగింది. చివరిగా ఒక మంచి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సంతోషపడుతున్నారు. నేను కూడా మీ తరఫున ఇన్వైట్ చేసి ఇక్కడికి వచ్చినందుకు నేను ఎందుకు ఆనందపడుతూ, మరి స్పాన్సర్ అయిన రత్నం గారు మాకు తెలుసు, వాకర్స్ ఇంటర్నేషనల్కు ఎప్పుడు ఏం అడిగినా కూడా ఆయన ఎంజిఎఫ్ కాడి నుంచి దాదాపు స్టార్ ఎన్విరాన్మెంట్ గ్రౌండ్, ఫుట్బాల్ గ్రౌండ్ కాడి నుంచి అవుతున్నారు. ఇలా నేను అన్నాం అనుకుండా ఎప్పుడు వేస్తే మరి ఈ రోజు ఈ కార్యక్రమం చెప్పిన వెంటనే బడ్జెట్ ఆయనకు చాలా తక్కువ బడ్జెట్ అయ్యింది, ఆయన నేను చేస్తానని చెప్పి ఎవరు స్పాన్సర్ చేయడం వారు కూడా రావడం వాళ్ళకి వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున ధన్యవాదాలు. అలాగే వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారికి, ఈ వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అందరి సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా నాకు ఈ పౌష్టికాహారాన్ని స్పాన్సర్ చేసే అవకాశం ఇచ్చినందుకు మరి ముఖ్యంగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ప్రభావతి గారికి, అలాగే నేతాజీ సుబ్బారెడ్డి గారికి, అలాగే శ్రీనివాసరెడ్డి గారికి, రాఘవేంద్ర రెడ్డి గారికి, అలాగే ప్రముఖ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
ఇవాళ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వివేకానంద వాకర్స్ వాళ్ళు పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ముఖ్యంగా క్లబ్ వారందరికీ, అలాగే ఈ జిల్లాలో ఉన్న మాజీ గవర్నర్లు, ఈరోజు దాతగా వచ్చినటువంటి ప్రముఖులు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, పౌష్టికాహారం అనేది ఇది చాలా ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ అండి. మా ఆర్గనైజేషన్లో 1600 క్లబ్బులు ఉన్నప్పటికీ ఇలాంటి కార్యక్రమం చేస్తుంది మాత్రం ఇక్కడ నెల్లూరులో ఈ క్లబ్బులు మాత్రమే. ఇది చాలా మనం రాబోయే జనరేషన్, నిజానికి చెప్పాలంటే స్పోర్ట్స్లో మన దేశాన్నే రిప్రజెంట్ చేసే క్రీడాకారులు ఉంటారు. వాళ్ళందరికీ మనం ఇండైరెక్ట్గా కూడా కొంత ప్రోత్సాహం ఇస్తున్నట్టే. గవర్నమెంట్ ఎన్ని పథకాలు చెప్పి ట్రైనింగ్ ఇచ్చినప్పటికీ ఆ పిల్లలకి కండ బలానికి కానీ మానసిక బలానికి కానీ మనం బ్యాలెన్స్డ్గా ఒక ఫుడ్ ఇవ్వడం అనేది, ఎగ్గు, కేకులు ఇవన్నీ కూడా ఎనర్జీకి, బాడీ బిల్డింగ్ కూడా ఉపయోగపడతాయి. భవిష్యత్తులో ఇందులో ఒలింపిక్స్లో గెలిచే వాళ్ళు ఉండొచ్చు, ఇంటర్నేషనల్లో మంచి స్థాయిలో ఉండే క్రీడాకారులు ఉండొచ్చు.
చిన్నతనంలో మనం చూసినవి చేసినవి కూడా చాలామందికి గుర్తుంటాయి వయసులో కన్నా కూడా. రేపు ఎప్పుడైనా మన తరం దాటిపోయినా కూడా ఈ పిల్లలు మేము ట్రైనింగ్ అవుతున్నప్పుడు సమ్మర్లో మాకు పలానా వాకర్స్ వాళ్ళు పౌష్టికాహారం ఇచ్చారని ఒకనాడికి చెప్పుకోగలిగితే ఈరోజు మనం చేసిన ఈ ప్రోగ్రాంలకి ఖచ్చితమైన ఆనందాన్ని మనం పొందే అవకాశం ఉంది. వీళ్ళల్లో ఎవరో ఒకళ్ళు ఈ వాకర్స్ని భావితరాలకి ముందుకు తీసుకెళ్లే ఈ ప్రోగ్రాం చేశాం. అలాగే మనమందరం ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ, నిజానికి ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ దాతలు ముందుకు రావడం, మనం ఏదైనా సంకల్పించడం వేరు, మనకు మనీ ప్రాబ్లం లేకుండా దాతలు ముందుకు రావడానికి అది చాలా ముఖ్యమైన విషయం. నిజంగా వాళ్ళకి చేతులెత్తి మనం నమస్కారం చేయాలి. వారే లేకపోతే మనం కొన్ని విషయాలు మనం చేయలేము, ఒకరోజు రెండు రోజులు చేయగలము, ఇలా ఖర్చుతో కూడుకున్న పని. ఈరోజు వివేకానంద వాకర్స్ వాళ్ళకి సహకారం అందించిన మన దాతలందరికీ, క్లబ్ వారందరికీ, రత్నం గారికి, క్లబ్ వారందరికీ కూడా ధన్యవాదాలు. ఇలాంటి మంచి కార్యక్రమంలో నేను ఈరోజు ఉన్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతూ మా వాకర్స్ ఇంటర్నేషనల్లో ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, మంచి ప్రోగ్రాములు చేసి డబ్బులు ఉన్నాయి అని నేను గర్వంగా ప్రతి చోట్లకి వెళ్ళినప్పుడు చెప్పగలిగే కార్యక్రమం ఇది. ఇలాగా మనం సమాజంలో అన్ని రకాల వాళ్ళకి ప్రోత్సహిస్తూ మనం ముందుకెళ్ళాలని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మంచి మంచి చేయాలని కోరుతూ ధన్యవాదాలు.
నమస్కారం. ఈ మా అసోసియేషన్ ఈరోజు వివేకానంద అసోసియేషన్ నేను ప్రెసిడెంట్ని. నా పేరు చింతల అమరేందర్ రెడ్డి. ఈ మే నెలలో పౌష్టికాహారం 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు పౌష్టికాహారం పంపిణీ జరుగుతుంది పిల్లలకు. అదేవిధంగా ఈ నెల రోజులు ప్రతి ఒక్క దాత ఎవరో ఒకరు సహాయ సహకారాలతో ఈ పౌష్టికాహార పంపిణీ జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పౌష్టికాహార దాత అయినటువంటి మా స్నేహితుడు GV రత్నం గారు, అదే మేఘనా auto finance, Padmapriya auto finance అధినేత అయినటువంటి రత్నం గారికి మా అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మాకు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీమతి ప్రభావతి గారు, సుబ్బారెడ్డి గారు, నేతాజీ సుబ్బారెడ్డి గారు, GV రెడ్డి గారు, అదేవిధంగా మాకు శ్రీనివాసరెడ్డి, మాజీ గవర్నర్ మలకాటి శ్రీనివాసరెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, రాఘవేంద్ర శెట్టి, వెంకిరెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చి మాకు సహాయ సహకారాలు అందిస్తారు. వీళ్ళందరికీ మా అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు ప్రభావతి మేడం గారిని రెండు మాటలు మాట్లాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.